కొత్త ఏడాది రాబోతుంది రెండు వేల ఇరవై ఐదు జనవరిలో. పొలిటికల్గా పొలిటికల్ లీడర్లకే కాదు ప్రజలకు కూడా శుభవార్తలు వినాలి, వింటారు అన్నట్టుగానే ఉంది పరిపాలన. ఎందుకంటే చాలా పెండింగ్లో ఉన్నాయి, అవన్నీ జనవరిలో చేస్తారు అనేది. ఇటు ప్రజలకి అంతే, ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి జనవరిలో ముహూర్తం పెట్టుకోబోతున్నారు. సంక్రాంతి కానుకలు ఇవ్వబోతున్నారు. సంక్రాంతి కానుకగా కొన్ని హామీలు అమలు చేయబోతున్నారు Chandrababu నాయుడు గారు కూటమి సర్కార్. అలాగే Pawan కళ్యాణ్కి కూడా బాగా కలిసి రాబోతుంది రెండు వేల ఇరవై ఐదు అనేది. ఎందుకంటే నాగబాబు గారికి మంత్రి పదవి ఇస్తానన్న హామీ కానీ, అలాగే కొన్ని నామినేటెడ్ పదవుల విషయంలో ఈసారి అటు బీజేపీకి లేదంటే ఇటు Janasena కి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా మేజర్ షేరే ఉంటుంది ఖచ్చితంగా, ఎక్కువ స్థానాల్లో పోటీ చేసింది, ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి. కానీ ఇక్కడ గుడ్ న్యూస్ ఎవరు వినబోతున్నారు రేపొద్దునంటే నామినేటెడ్ పదవుల విషయంలో కానీ నాగబాబు గారికి దక్కబోతున్న మంత్రి పదవ, ఆ మంత్రి పదవికి సంబంధించి కేటాయించే శాఖ, ఇది చాలా కీలకం. ఒక కీలకమైన శాఖను అప్పచెప్పబోతున్నారు నాగబాబు గారికి అనేది ఇప్పటికే ప్రచారం అయితే జరుగుతోంది. హోంమంత్రి అని కొంతమంది, ఇంకోటని ఇంకోటి ఇంకోటని, ఏదేమైనా సరే కీలక శాఖ ఇవ్వబోతున్నారు అనేది. అది ఖచ్చితంగా ఆయన హోంశాఖ ఆల్రెడీ అడిగారు అనేది. హోంశాఖ ఆయనకి ఇస్తే పూర్తిగా Janasena కంట్రోల్లోనే కీలక శాఖలు ఉంటాయి. ఎందుకంటే Pawan కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం, హోంశాఖ నాగబాబు గారికి ఇస్తే ఇక తిరిగి ఉండదు. ఆయన కూడా చాలా అగ్రెసివ్గా ఉంటారు, చాలా స్పీడ్గా ఉంటాయి నిర్ణయాలు అనేది. ఇప్పుడు అదే జరగబోతుంది. అదే కనుక జరిగితే రెండు వేల ఇరవై ఐదు జనవరిలో నిజంగా అతిపెద్ద గుడ్ న్యూస్ అవుతుంది Janasena కి, Pawan కళ్యాణ్కి.